Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి కార్డులు అనుకుంటున్నారా? అన్నయ్య వాళ్ళ బాబు సుంతి అయితే చేశారు కదండి. 25 మే 25 అయితే ఫంక్షన్ అయితే చేస్తున్నారు. అందుకని ఈ కార్డులు అయితే ప్యాకింగ్ చేసి అందరికైతే పంచాలి చుట్టాలకి. ఇంకా అవైతే ప్యాకింగ్ చేస్తున్నాము. నేను, అన్నయ్య, వదిన అయితే కూర్చొని ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. అలా చేసిన తర్వాత కవర్లో పెట్టిన తర్వాత గంధం అయితే పూసి పక్కనైతే పెడతాము. ఇంకా 300 కార్డులు అయితే ప్యాకింగ్ అయితే చేసి ఆ తర్వాత గంధం అయితే పూసి పక్కనైతే పెట్టేశాను. చూసేయండి.
Happy Mother's Day.
Mother's day రోజైతే అన్నయ్య కేక్ తెమ్మంటే తీసుకొని వచ్చారు. మా అమ్మతో అయితే కట్ చేద్దాం అనుకున్నానండి, అస్సలు కుదరలేదు ఆ రోజు. ఇంకా నెక్స్ట్ డే అయితే పిల్లలతో ఇలాగైతే కట్ చేపిస్తున్నాను.
अब फूल को
ఇంకా మార్నింగ్ తిరునాళ్ళని చెప్పాను కదా, ఎదుర్కోలాటం అయితే వెళ్ళామండి. మేమందరం కలిసి వెళ్ళాము. ఇంకా మా చదువు చెప్పిన సార్ వాళ్ళైతే కనిపించారు. ఇంకా తప్పకుండా ఫోటో అయితే దిగాము అందరం. అందరికీ చదువు చెప్పిన సార్ వాళ్ళండి. ఇంకా అది మా చిన్న రామకృష్ణ మాస్టర్ అని హాయ్ చెప్తున్నారు. నేను ఇలా యూట్యూబ్ చేస్తున్నా అంటే హాయ్ చెప్తున్నారు. యూట్యూబ్లో పెట్టేనా సార్ అంటే పెట్టుకోమ్మా అన్నారు. బాలరెడ్డి సార్ కూడా అలాగే అన్నారండి. ఇంకా ఇక్కడైతే ఎదుర్కోలాటం అయితే చేస్తున్నారు.
కోలాటం చూసి వస్తుంటే ఇక్కడ మా బ్యాచ్ అంతా కలిసి చీరల వ్యాపారం అయితే పెట్టారండి. చీరలు అయితే కొంటున్నారు. మా పెద్దమ్మోళ్ళు, వదినోళ్ళు, మేనత్త వాళ్ళందరూ అయితే ఉన్నారు. ఇంకా 200 అంట ఒక్కో చీర, కాటన్ చీర. ఇంకా అందరైతే మూడు మూడు అయితే కొనుక్కున్నారండి, తక్కువలో వస్తున్నాయని చెప్పేసి. విలేజ్లో ఉంటే అంతే కదండి, ఇళ్ళమ్మటి ఏదో ఒకటి అమ్మడానికి వస్తుంటారు. అందరు కలిసి తక్కువ రేటు అడిగి ఇలాగైతే తీసుకుంటారు. ఇంకా 200 చీర ఎవరిస్తున్నారు ఈ రోజుల్లో, కాటన్ చీర, అది కూడా ఎండాకాలం కదా. ఇంకా అందరైతే తీసుకున్నారు. క్వాలిటీ కూడా బాగుందండి.
केत्ता कते? केत्ता कते? 200, 200। 200 कते? वीडियो करती हूँ। अच्छे है, 200 का तो कौन दिया था 200 को? हाँ।
ఇంకా ఈవినింగ్ అయితే వచ్చామండి తిరునాళ్ళ దగ్గరికి. ఇంకా బొమ్మలు అవి అమ్ముతున్నారు కదా, పిల్లలు అయితే అస్సలు ఊరుకోవట్లేదు కావాలని చెప్పేసి. ఇంకా ఇలా ఈవినింగ్ పూట అయితే వచ్చాము. నైట్ ఇంకా బిజీగా ఉంటుంది ఎందుకని చెప్పేసి ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నైట్ ఇలా కోలాటం అయితే ఉందండి. అందుకోసం ఈవినింగ్ వెళ్ళి అన్ని బొమ్మలు అయితే పిల్లలకి ఏం కావాలో అవి అయితే తీసుకొని వచ్చాము. ఇంకా మా ఊర్లో తిరునాళ్ళ కోలాటం ఎలా జరిగిందో చూసేయండి.
ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. శివాయ.
ఇంకా నేనైతే మధ్యలోనే లేచి వచ్చానండి. ఇంకా పిల్లలైతే నిద్ర వస్తుంది, ఏడుస్తున్నారు. సరేలే అని చెప్పేసి బోర్ కొట్టి నేను కూడా ఇంటికి వచ్చానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.